హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వ మానవ పరమాత్మ స్వరూపులకు. ఎందుకంటే మనం పరమాత్మలో జీవిస్తున్నాం. అంటే ఈ సృష్టిలో సృష్టి అంతా తానే ఉన్నటువంటి పరమాత్మ యొక్క శరీరంలో మనం జీవిస్తున్నాం. ఎందుకు సృష్టి అంటే సర్వం తానైన వాడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞాన ప్రపూర్ణుడు, సర్వశక్తి స్వరూపుడు, సర్వయోగ స్వరూపుడు, సర్వము తానైన వాడు. అలాంటప్పుడు ఆయనలో మనం నివసిస్తున్నాం అన్న సంగతి మర్చిపోకూడదు కదా. ఆయనలో మనం నివసిస్తున్నాం, మనలో కూడా ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన మనలో ఉండగలుగుతున్నాం. ఆయనలో మనం ఉండకపోతే ఈ భూమాత ఒడిలోనూ లేదా అగ్నిమాత ఒడిలోకు, అగ్ని దేవుని యొక్క ఒడిలోకి పోవలసి ఉంటుంది. సత్యాన్ని తెలుసుకుంటే మనకి ఇదే బోధపడుతుంది. సృష్టి అంతా తానైన వాడు. సృష్టిలో మనం ఉన్నామంటే మనమే కాదు, ఈ సర్వ అఖిలాండ కోటి బ్రహ్మాండాలన్నీ కూడా ఆయనలోనే ఉన్నాయి. సూర్య కుటుంబం, సూర్యుడు, ఇలా ఎన్ని చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి కదా విశ్వమంతా. సో విశ్వరూపమైన వాడు, విశ్వేశ్వరుడైన వాడు ఆ పరమేశ్వరునిలో మనం ఉన్నాం, మనం నివసిస్తున్నాం. అంటే పరమేశ్వరులో నివసిస్తున్నామంటే ఆయన ఎంతో పరమ అద్భుతంగా, మహోన్నతంగా మనకు సర్వకాల సర్వావస్థలు అన్ని వ్యవస్థలు మనకు సహాయం చేస్తూ, అంటే పంచభూతాలు ఇన్ని సౌకర్యాలు కలగజేశాడు. ఒక ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటి యజమాని ఏం చేస్తాడు? కొంతమందికి బాడుగుకి ఇస్తాడు, రెంట్కి ఇస్తాడు అనుకుందాం. వాళ్ళంతా ఏం చేస్తారు? ఆ ఇంటి యజమాని చెప్పినట్లు వినాలి, కట్టుబాట్లకు ఉండాలి. గోడకు మేకులు కొట్టకూడదు. ఆ తర్వాత ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత ఇంటి ముందర ఎప్పుడు ముగ్గురు కల్లాపలు సాంప్రదాయబద్ధంగా ఉండాలి. ఇంట్లో ఎప్పుడు కూడా దివ్య పరిమళ గంధాలు వ్యాపిస్తూ ఉండాలి. ఇలా ఆయన యజమాని కొన్ని కండిషన్స్ పెడతాడు, రూల్స్, ఆయన కండిషన్స్. ఎందుకు? ఇల్లు ఆయనది. అదేవిధంగా ఈ సృష్టి అంతా ఆయన ఇల్లు. ఆయనలో ఉన్నాము అంటే మరి ఆయన ధర్మానికి మనం కట్టుబడి ఉండాలి కదా. ఆయన చెప్పిన ధర్మసూత్రాలను మనం అనుసరించాలి కదా. ఇది మానవుల ధర్మమా కాదా? ఇది అందరి మానవుల యొక్క ధర్మమా కాదా?
భగవంతుడిని తెలుసుకోలేకపోవడం వలననే అందరూ నాకంటే మించిన వాడు లేడు, నేనే గొప్పవాణ్ణి, ఇది నేనే నిర్మించాను, 1000 అంతస్తుల బిల్డింగ్ నేను కట్టాను, లేకపోతే ఈ యొక్క విశాల సామ్రాజ్యాన్ని నేను ఏర్పరిచాను, అన్ని కొత్త కొత్తవన్నీ నేనే కనుక్కున్నాను, అది కనిపెట్టినాను, ఇది కనిపెట్టినాను, అది చేశాను, ఇది చేశాను. ఎప్పుడు ఈ మరి బీరాలు పలకడం అంటే మీ ఉత్తర కుమారుడిలాగా ఆడవాళ్ళ ముందర ఎలా మాట్లాడతాడో, తన గొప్పతనాలు శౌర్యాలు ప్రకటించుకుంటాడో ఆ మాదిరిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ అది కాదు, అది సత్యం. నీవు సర్వశక్తివంతుడు, సర్వజ్ఞానవంతుడు అయినప్పుడు నీ తోటి జ్ఞానుల ముందర, నీ తోటి సమబలాలు కలిగిన వాళ్ళ ముందర మాట్లాడాలి. ఇలా అజ్ఞానంతో నేనే అన్నీ చేశాను, నేనే అన్నీ సృష్టించాను, ఎవడు ఏం చేయలేదు, ఇలాంటి అజ్ఞానంతో మాట్లాడే మాటలన్నీ కూడా మానవుల్లో ఎక్కువైపోతున్నారు ప్రస్తుత కాలంలో. చేసేది కొంచెం, చెప్పుకునేది కొండంత. తిరుమల కొండ మీద స్వామి ఈ యొక్క సృష్టిని చూస్తూ ఉన్నాడు శ్రీమన్నారాయణుడు. మరి ఆయన్ని మర్చిపోయి ఇదంతా నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అనేసి ఆయన దగ్గరకు వచ్చి మళ్ళీ ఆయన ఒక నమస్కారం పెట్టేసి, ఆ స్వామి నీ దర్శనం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా, ఇంకా నా పనులు నాయే. మళ్ళీ ఒక్కసారి భగవంతుడిని దర్శించామంటే, దర్శించడము అంటే ఏమి? దర్శించడము, దరి అంటే సమీపంలో, ఆయన దరిలో, ఆయన ముందర. ఆవాసము అంటే నివసించడం, ఆవాసం చేయడం. వహించడము అంటే ఏమి? ఆయన యొక్క దివ్యకాంతి శోభామానమైన స్వరూపాన్ని చూడడం, అది దర్శనం. దర్శనము అంటే ఊరికి ఆయన రూపాన్ని చూసొస్తే కాదు, ఆయన యొక్క కనులు, నేత్రాలు, పెదవులు ఏమేం చెప్తున్నాయి, ఏమేం మనకు జ్ఞానాన్ని అందిస్తున్నాయి, చేతులు ఏం జ్ఞానాన్ని అందిస్తున్నాయి, ఇలా ప్రతిదీ గమనించి మనం సత్యాన్ని తెలుసుకున్నప్పుడు భగవంతుడు ఎవరో అర్థమవుతాడు. కనుక మనం భగవంతుడి లోపల మనం నివసిస్తున్నామా, మన లోపల భగవంతుడు ఉన్నాడా? ఈ రెండింటిని బాగా ఆలోచించుకుంటే కానీ అర్థం కాని విషయం కదా. కానీ అర్థమవుతుంది సులభంగా. అరటిపండు వచ్చినట్టుగా, అరటిపండు తొక్క ఉంటుంది, తొక్క మాత్రమే కనబడుతుంది, తీస్తే పండు ఉంటుంది. అంటే అరటిపండు భగవంతుడు, దాని లోపల ఉండే పండు మనం. అరటి తొక్కలంతా కూడా బయట. అట్లాగా ప్రతి కాయలో కూడా పైన కప్పబడిందంతా పరమాత్మ, ఆ లోపల ఉన్నది మనం. కొబ్బరికాయ లోపల కొబ్బరి ఉంటుంది, నీళ్ళు ఉంటుంది. అంటే మనం సకల జీవరాశులు, జీవ పదార్థం అది.
ఇది జ్ఞానం. ఇలాంటి జ్ఞానాన్ని మనం తెలుసుకున్న కొద్దీ మన మనసు ఎంత ప్రశాంతత అయిపోతుందంటే అంత ప్రశాంతత అయిపోతుంది. ఒక్కసారి ఆలోచించుకుంటే చాలు, కూర్చొని మనం జ్ఞానం వైపు ప్రయాణిస్తున్నామా, అజ్ఞానం వైపు ప్రయాణిస్తున్నామా, నేటి మానవ జాతి ఏ విధంగా పోతుంది అనేది సామాజికంగా ఒక సమాజంలో నివసించేటటువంటి వాడి పౌరుడి యొక్క బాధ్యత. దీనిని సామాజిక ధర్మం అంటారు. సామాజిక ధర్మం అన్నప్పుడు సమాజంలో ఎవరెవరు ఉన్నారో అందరి గురించి కూడా మనం తెలుసుకోవాలి. అందరూ ఎలా జీవిస్తున్నారో కూడా ఆలోచించాలి. మనం ఎవరి జీవితానికి అడ్డు రాకుండా జీవించాలి. రాజ్యాంగం కూడా అదే కదా చెప్తుంది, భగవంతుడు కూడా అదే చెప్తాడు. నేను ఏర్పరిచిన ధర్మాన్ని తప్పవద్దండి. ఎందుకు మీరు నా ఇంట్లో నివసిస్తున్నారు? మీరందరూ నేను కట్టిన ఇంటిలో నివసిస్తున్నారు ఈ ప్రపంచం అనేటువంటి వ్యవస్థలో. కనుక నేను ఏర్పరిచిన ధర్మాన్ని మీరు ఎవరు తప్ప. వందే జగద్గురు.